హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gundredipalli. Friends, ఈరోజు వచ్చేసరికి 16/12/2024, 16/12/2024 అంటే ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు సోమవారం డిసెంబర్ 2024. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ ఎంత లైక్ చూస్తే అంతవరకు చాలా వరకు మనకు బెనిఫిట్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే దగ్గర దగ్గర మనకు ఈరోజు అయితే మాత్రం Kaddi బ్యాడీ కొంచెం నాకు తెలిసి 1000 1500 ఎగస్ట్రా అమ్మింది ఈరోజు. ఈరోజు ఏ రోజు మార్కెట్ ఆ రోజు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఈరోజు అయితే మాత్రం Dabbi Kaddi కొత్త కాయలు అయితే మాత్రం విపరీతమైన డిమాండ్. అంటే ప్రస్తుతం అంతకుముందుతో పోల్చుకుంటే ఒక 10,000 డిఫరెన్స్. అంటే రోజు 25,000 30,000కు అమ్ముతున్నది, ఇప్పుడు 30,000 నుంచి 35 36,000 వరకు వేస్తున్నారు కాబట్టి అది చెప్తున్నా. మళ్ళీ నువ్వు డిమాండ్ అంటే ఎంత డిమాండ్ అనుకోవద్దు. Kaddi బ్యాడీ కానీ Dabbi బ్యాడీ కానీ కొత్త కాయలు అయితే మంచి డిమాండ్ వస్తుంది. 5531 2043 Sarpan102 ఎన్ని యథాతిథి తథాస్థితి అదే మార్కెట్లో నడుస్తూ ఉన్నది. ఎందుకంటే మసాలా ఐటమ్ కాబట్టి కొంచెం డిమాండ్గా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు అయితే మాత్రం కొత్త అయితే మాత్రం 40,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ బస్తాలు అయితే 20,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి అయితే 8,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ కొత్త అయితే 200 బస్తాలు వచ్చినాయి. గుంటూరుకి అయితే మాత్రం 75,000 బస్తాలు వచ్చినాయి. ఏసీ కొత్త అయితే మాత్రం 20,000 బస్తాలు వచ్చినాయి. హైదరాబాద్ మార్కెట్కి 500 నుంచి 600 బస్తాలు వచ్చినాయి. కొత్త అయితే మాత్రం 1400 నుంచి 1500 బస్తాలు వచ్చినాయి. వరంగల్కి అయితే 400 బస్తాలు కొత్తవి వచ్చినాయి. ఏసీ అయితే 6,000 బస్తాలు వచ్చినాయి. ఇది ఓవరాల్గా మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలంటే లైక్ చేయాలి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన దగ్గర నార్ల గురించి కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది. నార్లు వచ్చేసరికి VNR 314, డినోవా, ఆనంది, క్లాసిక్ ఉంది కదా వాళ్ళ కంపెనీ, మళ్ళీ మీరు ఏదో అనుకోవద్దు, మంచి కంపెనీ అది కూడా. రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది జెర్సీ 56 మన దగ్గర అటువంటి రకాల నార్లు దొరుకుతాయి. టమాటా వచ్చేసరికి PHS company 448, PHS company Sahi 34, Saaho segment అది, సాహో కావాలన్నా ఉంది. ఏదైనా కానీ మన దగ్గర మీకు అందుబాటు రేట్లోనే మన దగ్గర దొరకడం జరుగుతూ ఉంటుంది. మనకు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల్లో ఎక్కడికైనా మనం డెలివరీ చేసే అవకాశం మన దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన దగ్గర ఇంకా భవిష్యత్తులో మందుల వీడియోలు జనవరి నుంచి స్టార్ట్ చేస్తా. మందులు ఏ విధంగా కొట్టాలి, అసలు దేని గురించి, అసలు ఏది కొడితే ఎంత ప్రయోజనం ఉంటుంది. బయో మందుల గురించి ఆల్రెడీ వీడియో చేశాను. బయో మందులు దయచేసి ఎక్కువ కొట్టొద్దు. నెలలో ఒకసారి టచ్ చేసిన ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ దయచేసి దాని మీద డిపెండ్ అవ్వడం వల్ల మీకు చాలా వరకు రకరకాల మచ్చలు, రకరకాల సమస్యలతోటి ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి.
Dabbi బ్యాడిగి అయితే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాత్రం హైయెస్ట్గా 24,000 కానించి Dabbi బ్యాడి 36,000 వరకు వేశారు. 24,000 కానించి 36,000. మీరు చూసుకోవాల్సింది 24,000 కానించి 32,000 వరకు చూసుకోండి. 10,000 కానించి 24,000కు, 10,000 కానించి 24,000 వరకు ఒక మార్కెట్ నడుస్తుంది కాయను క్వాలిటీని బట్టి ఈరోజు. ఎందుకంటే 40,000 బస్తాలు వచ్చినాయి కాబట్టి మీరు అది చూసుకోకుండా అన్న 35 36 ఎక్కడ వేసిండ్రు అన్న అంటే ఎక్కడో 10 బస్తాలు వేసింటారు అన్న, 10 బస్తాలు వేసింటారు, లేదంటే 5 బస్తాలు వేసింటారు, లేదంటే 2 బస్తాలు వేసింటారు. మార్కెట్ హైప్ ఇవ్వడానికైనా 2 బస్తాలు వేస్తారు, వ్యాపారం అది. అట్లా మీరు దయచేసి హైప్ ఇచ్చింది మాత్రం ఎక్కువ శాతం 24,000 కానించి 32,000 అనేది హైయెస్ట్ సూపర్ ఎక్స్ట్రాడినరీ. ఇంకా 35 వేసారంటే 10 బస్తాలు 20 బస్తాల వరకు చూసుకోండి. 32 నుంచి 35 36 అనేది తక్కువ. ఓకేనా? కడ్డి బ్యాడికి కూడా మనకు 28,000 కానించి 32,000 వరకు వేసింది ఈరోజు. 28,000 కానించి 32,000 వరకు మార్కెట్ అయితే ఆ విధంగా వేశారు. ఎక్కువ శాతం 10,000 కానించి మనకు దగ్గర దగ్గర 28,000 వరకు కొన్ని రకాలు వేసిండ్రు. 28,000 కానించి 32, 32, 35 వరకు కొన్ని క్వాలిటీలు, 36,000 కొన్ని క్వాలిటీలు. మీరు దాన్ని బట్టి ఫాలో అవ్వండి. నేను చెప్పేది మొత్తం కొత్త. కడ్డీల్లో కొన్ని రకాలు 18,000 కానించి 25,000 వేశారు. 5531 చూసుకుంటే ఎక్కడ కూడా పెరుగుదల లేదు, తగ్గుదల లేదు. 9,500 కానించి 13,000 వరకు వేశారు. 2043 10,000 కానించి 13,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఈ రెండు పెరిగే ఛాన్స్ అయితే చాలా తక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కడ్డీ Dabbi పెరిగే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడీ, కాశ్మీర్ రాయల్ ఇటువంటి రకాలన్నీ కూడా కొత్త అయినా సరే కూడా 10,000 కానించి 12,000, 5,000 కానించి 12,000 వరకు మాత్రమే మనకు నడుస్తూ ఉంది. సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే 13,000. డీడీలు అయితే మాత్రం 12,500 కాంచి 14,000. కేడిఎల్ మీడియాలు అయితే మాత్రం 8,000 కాంచి 11,000. 5531 తాళ అయితే 5,000 కాంచి 7,500. 2043 కడ్డీ తాళ అయితే మాత్రం 2,000 కాంచి 4,000. కొత్త ఏసీ రకాలు అయితే మాత్రం 20,000 బస్తాలు వచ్చి ఈరోజు Dabbi బ్యాడికి 18,000 కానించి 24, 26,000 టాపు. 10,000 కానించి 18,000 వరకు మాత్రమే మార్కెట్ ఎక్కువ నడిచింది. 18,000 కానించి 24,000 కొన్ని రకాలు నడిచినాయి. 24,000 కానించి 26,000 కొన్ని రకాలు నడిచినాయి. డీలక్స్ ఇంకా మీడియం బెస్ట్లు అయితే Dabbi 16,000 కానించి 17,000. కడ్డీ డీలక్స్లు అయితే మాత్రం 16,000 కానించి 20, 22 టాప్. 14,000 కానించి 16,000 వరకు ఎక్కువ శాతం మార్కెట్ అయితే నడిచింది. 2043 10,000 కానించి 13,000. 5531 అయితే మాత్రం 9,000 కానించి 12,500. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడి, కాశ్మీర్ రాయల్ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కానించి 12,000 వరకు నడవడం జరుగుతూ ఉంటుంది.
Sarpan102 కొత్త అయినా సరే ఏసీ అయినా సరే కూడా 5,000 కానించి 16-17 వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. మీరు దాన్ని బట్టి ఫాలో అవ్వండి. నేను చెప్పాను కదా, ఇంకోటి ఇంకోటి మాత్రం దయచేసి ఊహించుకోవద్దు, ఆశ కూడా ఎక్కువ దాని గురించి పెట్టుకోవద్దని నేనైతే నా యొక్క రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే బ్యాడీ మార్కెట్ అయిపోయింది, నెక్స్ట్ ఖమ్మం మార్కెట్ చెప్పుకుందాం. ఖమ్మం మార్కెట్కి 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 16,000 కానీ 16,800. ఈరోజు కొంచెం తేజ కూడా అన్నిటికు ఒక 500 నుంచి 1000 ఎక్కువ శాతం అయితే పెరిగే ఛాన్స్ అయితే లేదు. మీడియాలు 15,000 కాంచి 16,000, తాలు 7,200. కొత్త అయితే మాత్రం 200 బస్తాలు వచ్చినాయి. తేజాలు 16,111 రూపాయలు వేసిండ్రు ఈరోజు. తాలు 7,500 వేసిండ్రు కొత్త. గుంటూరు మార్కెట్ ఏసీ 75,000 బస్తాలు వచ్చాయి ఈరోజు. తేజాలు 12,000 కాంచి 16,500 వరకు వేశారు. ఎక్కువ శాతం అయితే మాత్రం 14,000 కాంచి 16,000 వేశారు. 355 బ్యాడిగి అయితే మాత్రం 9,000 కానించి 11,500. డీలక్స్లు ఉంటే మాత్రం 12,000 కాంచి 12,500. Syngenta బ్యాడిగి 5531 9,000 కాంచి 13,000. డీడీలు అయితే మాత్రం 10,000 కాంచి 13,000. 341 10,000 కాంచి 15,000. డీలక్స్లు అయితే మాత్రం 15,500 కాంచి 16,000. నెంబర్ 5 10,000 కాంచి 14,000. 273 కుబేరా 9,000 కాంచి 11,000. 334 Super10 quality విషయానికి వచ్చేసరికి 13,500 కాంచి 15,000. మీడియం క్వాలిటీలు అయితే మాత్రం 11,000 కాంచి 13,000. Armor అయితే మాత్రం 10,000 కాంచి 12,000. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 12,000 కాంచి 14,500. రోమి 26 13,000 కాంచి 16,000. 2043 బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 9,000 కాంచి 12,500. క్లాసిక్ 8,000 కాంచి 11,000. బుల్లెట్లు 9,000 కాంచి 13,500. బంగారం 9,000 కాంచి 13,500. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ అన్నీ కూడా 6,000 కాంచి 8,000. తేజాతాలు 7,000 కాంచి 8,000. సీడ్ తాలు 3,000 కాంచి 6,000. డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్ చాలా బాగుంది. ఆల్ వెరైటీస్ అయితే మాత్రం వీక్గా నడుస్తూ ఉన్నాయి. మోస్ట్లీ అయితే మాత్రం బిఎఫ్లు మీడియం బెస్ట్లు. బిఎఫ్లు అనేది అయిపోతే మార్కెట్ కొంచెం సేఫ్ జోన్లో పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గుంటూరు మార్కెట్ కొత్త అయితే మాత్రం 20,000 బస్తాలు వచ్చినాయి. అది కూడా కర్నూలు, ఎమ్మిగనూరు, గద్వాల్, మహబూబ్ నగర్. ఈ నాకు తెలిసి జనవరి లాస్ట్ కల్లా క్లోజ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తూ ఉన్నాయి. తేజాలు 13,000 కాంచి 16,000. డీలక్స్ ఉంటే మాత్రం 16,500. డీడీలు 12,000 కాంచి 15,000. Syngenta బ్యాడిగి 5531 10,000 కాంచి 13,000. సువర్ణ బ్యాడిగి 10,000 కాంచి 12,000. 341 13,000 కాంచి 16,000. Armoor 355 బ్యాడిగి 10,000 కాంచి 12,000. స్పార్కులు విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 13,000. 334 Super10 విషయానికి వచ్చేసరికి 11,000 కాంచి 14,000. నెంబర్ 5 11,000 కాంచి 14,000. సీడ్ మీడియం 8,000 కాంచి 11,000. తేజాతాలు 8,000 కాంచి 10,000. డీలక్స్ ఉంటే మాత్రం 10,500 11,000. తేజాతాలు సీడ్ తాలు 4,000 కాంచి 7,500. డీలక్స్ ఉంటే మాత్రం మార్కెట్ సేల్స్ అయితే సూపర్ నడుస్తూ ఉంది బిజినెస్ వైజ్. హైదరాబాద్ మార్కెట్కి అయితే ఏసీ బస్తాలు 500 నుంచి 600 బస్తాలు వచ్చినాయి. తేజ 14,000 కాంచి 15,000. Armor 10,000 కాంచి 12,000. Syngenta 10,000 కాంచి 12,000. Syngenta Super10 10,000 కాంచి 14,000. 341 డీడీలు 10,000 కాంచి 13,000. 273 10,000 కాంచి 12,000. 2043 10,000 కాంచి 12,500. సీడ్ తాలు 4,000 కాంచి 5,000. సీడ్ వెరైటీ 12,000 కాంచి 14,000. హైదరాబాద్ మార్కెట్ కొత్త అయితే మాత్రం అది కూడా గద్వాల్, మహబూబ్ నగర్ ఆ ఏరియా నుంచి రావడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం తడిచిన వస్తాయి ఉంటా అటువంటి రకాలను కూడా 8,000 కాంచి 12,000. తేజ 12,000 కాంచి 16,000. Armor 10,000 కాంచి 12,000.
12,500. 1081 9,000 కాంచి 12,000. 341 9,000 కాంచి 14,000. బ్యాడిగి 11,000 కాంచి 14,000. తేజాతాల 6,000 కాంచి 7,500. వరంగల్ మార్కెట్కు కొత్త అయితే 400 బస్తాలు వచ్చినాయి. తేజాలు 15,500 వేసిండ్రు. 341 13,000. తేజాతాలు అయితే 6,500 కాంచి 8,500. ఏసీ అయితే మాత్రం 6,000 బస్తాలు వచ్చినాయి. 14,000 కాంచి 16,000. తేజాలు 341 10,000 కాంచి 13,500. వండర్ హాట్లు 11,000 కాంచి 13,000. మీడియం బెస్ట్లు ఎక్సలెంట్ ఉంటే 14,000. 5531 అయితే మాత్రం 11,000 కాంచి 12,500. అగ్ని 11,000 కాంచి 12,500. సేల్స్ అయితే మాత్రం కోల్డ్ వెరైటీస్కి అయితే మాత్రం చాలా బిగ్గా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓవరాల్గా మనకు ఉన్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నా సరే ఎవరైనా సరే సపోర్ట్ చేయండి. మనం చాలా వీడియోలు చేయాలి అంటే ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మనకు చాలా వరకు అవసరం ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా 10 మందికి మన ఛానల్ తెలుస్తుంది, మనం చెప్పే సమాచారం వాళ్ళు కూడా వింటారు. కాబట్టి దానికోసం నా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.